నెల్లూరు జిల్లా కావలి మున్సిపల్ ఎన్నికలు జరగకుండా చేసి అభివృద్ధిని అడ్డుకున్నారు. ఐదు సంవత్సరాలుగా ముసునూరులో ట్రంక్ రోడ్డు వేయించలేకపోయారు. అమృత్ పథకం పనులు చివరి ఇరవై శాతం పనులు పూర్తి చేయలేకపోయారు. ఇలా ఏ ఒక్క అభివృద్ధి చేయని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఏం చేశారని హ్యాట్రిక్ ఎమ్మెల్యే అవుతారని కావలి టీడీపీ పట్టణ మహిళా కమిటీ ఉపాధ్యక్షురాలు కళ్యాణి ధ్వజమెత్తారు. కావలిపట్టణం ముసునూరు పదిహేనో వార్డులో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొని కళ్యాణి మాట్లాడారు. ముసునూరు పదిహేనవ వార్డులో డ్రైనేజీ, తాగునీటి సమస్యలు అధికంగా ఉన్నాయన్నారు. కావలి మున్సిపల్ ఎన్నికలు జరిగి ఉంటే ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి ఉండేవారని, వారి ద్వారా సమస్యలు పరిష్కారమయ్యేవి అన్నారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఓటర్లు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి విజయం సాధిస్తున్నారని, వారి ద్వారా ఇక్కడి సమస్యలన్నీ పరిష్కారమవుతాయని ఓటర్లకు వివరించారు. ఇద్దరూ మంచి వ్యక్తులని, వారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంగల్ శెట్టి కళ్యాణి, టీడీపీ టౌన్ పట్టణ మహిళా ఉపాధ్యక్షురాల్ని. ఈరోజు పదిహేనవ వార్డులో డోర్ టు డోర్ వెళ్ళాము. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు, పార్టీ మహిళలు, కార్యకర్తలు అందరం పాల్గొన్నాము. ఇక్కడ డోర్ టు డోర్ వెళ్తే ఇక్కడ సమస్యలు, పాపం ఇక్కడ ఉండే వాళ్ళందరూ మహిళలు కానీ అందరూ కానీ సమస్యలు చెప్తున్నారు. ఇక్కడ ప్రధానంగా వాటర్ సమస్య ఎక్కువగా ఉంది, డ్రైనేజీలు కూడా సమస్యలుగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ తెలియజేశారు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎయిటీ పర్సెంట్ ఇక్కడ వాటర్ సమస్య అనేది అమృత పథకం కింద జరిగింది. అప్పుడు అమృత పథకం కింద ఎయిటీ పర్సెంట్ ఇక్కడ పని పూర్తయింది. కనీసం ఇరవై శాతం ఉన్న ఈ పనిని కూడా వైసీపీ ప్రభుత్వం అనేది ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. మీరు ఈ పాలనలో ఏం చేశారని మళ్ళీ ఏం చేయడానికి అని చెప్పేసి మళ్ళీ మీరు ముందుకు వస్తున్నారు. ఈ ముసునూరులో కనీసము ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ రోడ్డు వేయడానికి గతి లేదు వైసీపీ ప్రభుత్వానికి. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ చెప్తున్నారు, మేము హ్యాట్రిక్ ఎమ్మెల్యే హ్యాట్రిక్ ఎమ్మెల్యే అని. హ్యాట్రిక్ ఎమ్మెల్యే అనేది ఎందుకు, మీరు ఏం చేశారని ఇక్కడ కనీసము ఇంతమంది ఇక్కడ డ్రైనేజీలతో వాటర్ సమస్యతో ఇంత ఇబ్బంది పడుతుంటే మీరు కనీసం ఇవన్నీ మీకు అనిపించలేదా? మీరు మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఏం చేయాలనుకుంటున్నారు? ప్రజలే మీకు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. మున్సిపల్ ఎలక్షన్లు కూడా జరగనీయకుండా ఇక్కడ అడ్డుకున్నారు. అడ్డుకుని ఈ ఇలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జరగనీయకుండా చేశారు. అదే కనుక మున్సిపల్ ఎలక్షన్లు కనుక జరుగుంటే ఇక్కడ ఇన్ఛార్జ్ గారు అనే వాళ్ళు ఉండుంటే ఇక్కడ డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య అనేది కానీ లేకుండా ఉండేది.
మేము ఖచ్చితంగా మా ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని, అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకొని ఇక్కడ ఉన్న వార్డు పదిహేనో వార్డు సమస్యల్ని మేము మా కావ్య కృష్ణారెడ్డి గారి తరపున, అలాగే మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడున్న సమస్యలన్నీ ఖచ్చితంగా మేమందరం కలిసి ఇక్కడున్న సమస్యలన్నీ తీరుస్తాము. కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారు కానీ, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ రాజకీయాల్లోకి వచ్చింది దోచుకోవడానికి కాదు, ప్రజాసేవ చేయడానికే వాళ్ళు వచ్చారు, ప్రజల కోసమే వచ్చారు, ప్రజల మనుషులే వాళ్ళు. మీలాగా అవినీతి పనులు చేయడానికి అవినీతి పనులు చేయడానికి వాళ్ళు ముందుకు రాలేదు. ప్రజలందరూ టీడీపీ ప్రభుత్వాన్ని, కావ్య కృష్ణారెడ్డి గారిని, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. మీకు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.